నమస్తే, మా ఆది గురు స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా పరస్పర సహకారం గురించి మాట్లాడుకుందాం. అనగనగా ఒక అవిటివాడు, ఒక అంధుడు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా బిచ్చగాళ్లే. ఆ బిచ్చగాళ్ళు ఇద్దరూ పరమ మిత్రులు. అవసరం వాళ్ళిద్దరినీ మిత్రులుగా చేసింది. అవిటివాడు నడవలేడు, అంధుడు చూడలేడు. కానీ అవిటివాడు నడవాలి, అంధుడు చూడాలి. కనుకనే వాళ్ళిద్దరూ మిత్రులైనారు. అవిటివాడు అంధుడి భుజాలపైకి ఎక్కి ఎలా ముందుకు నడవాలో తోవను చూపిస్తూ అంధుడిని నిర్దేశిస్తూ ఉంటాడు. అంధుడు కళ్ళు లేకపోయినా అవిటివాని నిర్దేశానుసారం నడుస్తూ ఉంటాడు. అలా వీధి వీధి తిరిగి యాచిస్తూ వాళ్ళు జీవితాన్ని గడుపుతున్నారు. కానీ కాలం గడుస్తూ గడుస్తూ ఉండగా ఆ మిత్రుల మధ్య అభిప్రాయ భేదాలు పొడసూపాయి. ఎక్కువ కష్టం నాది, నిన్ను నిరంతరం మోస్తూ నడుస్తూ ఉన్నాను. నేను నా శరీరం పడుతూ ఉన్న శ్రమ అంతా ఇంత కాదు. వచ్చిన బిచ్చంలో అధిక భాగం నాకే రావాలి అని అంధుడు అనడం మొదలెట్టాడు. కానే కాదు, ఎక్కువ కష్టం నాది, నిరంతరం అప్రమత్తంగా ఉండి నీకు సూచనలిస్తూ ధర్మం చేసే మనసున్న మనుషుల వద్దకు నిన్ను చేరుస్తూ ఉన్నాను. ఇచ్చే మనిషి ముందు నిన్ను నిలబెడుతూ ఉన్నాను. నేను నా బుద్ధి పడుతున్న శ్రమ అంతా ఇంత కాదు. వచ్చిన బిచ్చంలో అధిక భాగం నాకే కావాలి అని ఆవిటవాడు అనసాగాడు. తొలుత చిన్నగా ప్రారంభమైన వారిద్దరి అసంతృప్తి క్రమంగా వివాదంగా మారి బలపడసాగింది. చినికి చినికి గాలివానగా మారింది. బిచ్చమెత్తడంలో వారి భాగస్వామ్యం బద్దలైంది. ఇలా భాగస్వామ్యం దెబ్బతినడానికి తప్ప నీదంటే నీదంటూ ఇద్దరూ కలహించుకోసాగారు. అలా కలహించుకుంటూ ఈ ఆపద నుండి గట్టెక్కించమని ఇద్దరూ భగవంతుణ్ణి ప్రార్థింపసాగారు. పరమేశ్వరునికి ఆ ఇరువురిపై జాలి కలిగింది. స్వామి కరుణా సముద్రుడు కదా, ఇద్దరినీ ఉద్ధరించాలని సంకల్పించాడు. అవిటివాడు కాళ్ళు కోరుకుంటాడు, అంధుడు కళ్ళు కోరుకుంటాడు. ఆ ఇద్దరికీ ఆ రెంటిని ఇచ్చి వాళ్ళను సంతోషింపజేద్దామని స్వామి ప్రత్యక్షమయ్యాడు. ముందు అవిటివాడి ఎదుట నిలిచి, ఓ భక్త, ఏం కావాలో కోరుకో అన్నాడు పరమాత్మ. ఆ అవిటివాడు నాకు కాళ్ళు కావాలని కోరుకోకుండా అంధుడి కాళ్ళు తీసేయమని కోరుకున్నాడు. ఆశ్చర్యపోయాడు భగవంతుడు. తరువాత అంధుని ముందు ప్రత్యక్షమై నీకేం కావాలో కోరుకో అన్నాడు. వాడు కళ్ళు కావాలని కోరుకోకుండా అవిటివాడు కళ్ళు పోయేలా చూడమని అన్నాడు. నిర్ఘాంతపోయాడు పర పరమేశ్వరుడు. సరే, భగవంతుడు ఎవరికేం కావాలో వరాన్ని ఇచ్చాడు.
అన్న విషయాన్ని పక్కన పెట్టి పరస్పరం సహకారం లేకపోతే ప్రపంచ వ్యవహారం ఎలా కుంటుపడుతుందోనన్న విషయాన్ని మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాలి. ఒకడు ఒక విషయంలో నైపుణ్యాన్ని పొంది ఉండవచ్చు, కానీ ఆ ఒక్కరి నైపుణ్యం వల్లనే ఈ ప్రపంచం నడవదు. ఎన్నో విషయాల్లో నైపుణ్యాన్ని పొందిన వ్యక్తుల పరస్పర సహకారం వల్లనే ప్రపంచం నడుస్తూ ఉంటుంది. అలా ప్రపంచం నడుస్తూ ఉండటం వల్లనే మనం సుఖజీవనం గడుపుతూ ఉన్నాం. మన వృత్తి నైపుణ్యాల విషయం అటుంచి నీరు, నేల, నింగి, నిప్పు, గాలి అనే పంచభూతాల్ని పరమేశ్వరుడు మనకి ఇవ్వకపోతే ఎలా ఉండేదో ఊహించగలమా? ప్రపంచాన్ని ఇచ్చిన భగవంతునికి ఆ ప్రపంచం మనుగడ సాగించడానికి పరస్పర సహకారంతో శ్రమించే సహజమనే పరబ్రహ్మకు నమస్కరించకుండా ఎలా ఉండగలం? కనిపించే సమాజం అనే పరబ్రహ్మకు, కనిపించని భగవంతునికి నమస్కరిస్తూ పరస్పర సహకారంతో సాగిపోవడమే మన విద్యుక్త ధర్మం. ఇదంతా విన్నందుకు ధన్యవాదాలు. ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర కుమార్ వేపూరి.